పదమూడు వందల ముప్పై ఆరు నుండి పదహైదు వందల అరవై ఐదు వరకు శ్రీకృష్ణదేవరాయల సామ్రాజ్యానికి రాజధానిగా ఉంది హంపి. ఆ కాలంలో దీన్ని విజయనగరంగా పిలిచేవారు. రామాయణ కాలంలో కిష్కిందగా ఉన్నది కూడా ఈ ప్రదేశమే. అయితే హంపీలో చూడవలసిన ప్రదేశాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హంపి అనగానే మొదటిగా చూడవలసింది విరూపాక్ష టెంపుల్. శివునిపై భక్తితో రాయల వంశీకులు ఈ ఆలయాన్ని నిర్మించారు. హంపీలో సందర్శించదగిన పురాతన ప్రదేశాల్లో విజయ విఠాల దేవాలయం ఒకటి. ఇక్కడ స్తంభాలు సంగీతాన్ని ప్లే చేస్తున్నట్టుగా కనిపిస్తాయి. యంత్రోధారక హనుమాన్ ఆలయం కొండ శిఖరం వద్ద ఉన్న గుహలో హనుమంతుడి పూజలు అందుకుంటున్నారు. ఇది రామాయణ నాటిదిగా చెబుతారు. క్వీన్స్ బాత్ విజయనగరం యొక్క నిర్మాణ నైపుణ్యానికి ఉదాహరణ. ఇది రాయల కాలంలో రాణులు స్నానం చేయడానికి నిర్మించారు. హంపీలో చూడదగిన అన్ని ప్రదేశాల్లో మాతంగ కొండ గురించి మాట్లాడుతారు. ట్రావెల్ ఫోటోగ్రాఫర్లకి ఇది ఒక సుందరమైన గమ్యస్థానం. మోనోలిత్ బుల్ లేదా నంది పురాతన వాస్తుశిల్పం. ఇది రెండు అంతస్తుల పెవిలియన్లో ఉంది. ఈ భారీ కట్టడం ప్రసిద్ధ విరూపాక్ష ఆలయానికి ఎదురుగా ఉంటుంది.